లేక ఉన్నాము సంకల్పంలోనే చెప్తుంది. ఈ గురు పూజా విధానం అంతా కూడా అపారమైనటువంటి బోధా విధానము. ఈ బోధా విధానములో సంకల్పంలో గురుమూర్తి ఏం చెప్తున్నాడు అనేది మనం ఒకసారి ఒక్కసారి మనము నెమరువేర్చుకొని మిగతా కార్యక్రమాన్ని లోపలికి వెళ్దాం. ఇక్కడ ఏమంటున్నారు అంటే మొట్టమొదటిగా జరిగేది అంత కూడాను పంచదశి మహామంత్రార్థ అంతర్గత. ఈ పంచదశి మహామంత్రార్థ అంతర్గత అనగా మనకు అందరం కూడా ఉపదేశ పరులకు అందరూ కూడా తెలుసు ఈ పంచదశి అంటే ఏమిటి, ఈ పంచదశి దృష్ట దేశాంతరంలో ఏమి యొక్క సారాంశం ఉన్నదని. దాంట్లోనే ఈ మొత్తం జరుగుతున్నది ఒకటి కాదు, దాంట్లో ఏం జరుగుతున్నది ఏమిటి అంటే క్లుప్తంగా మాట్లాడుకుందాము. ఇక్కడ ఏమంటున్నారు అంటే సృష్టి మధ్య అశరీర గురు పదశాంతి స్నానమహం కరిష్యే. ఇంతకు ముందే ఆ స్నాన ఆ పాదం పాదం యొక్క స్నానం చేసి ఆ యొక్క శుద్ధి చేసుకుని ఆ పాదాలు మనం రెడీ చేసుకున్నాం. ఎందుకు? పూజ చేసుకోవడానికి. అక్కడ ఏమంటున్నారు? ఖండ అఖండ విరహితాయ. ఆ గురు పరమాత్మ యొక్క వర్ణం ఇందులో వచ్చింది. ఖండముగాక అఖండముగాక రహితాయ మద్గురు పాద సన్నిధౌ. ఎవరైతే నా గురువు ఉన్నారో అంతటి వాడే ఆ రహిత పరుడికే నేను పూజ చేస్తున్నాను. మళ్ళా ఎందుకు పూజ చేస్తున్నానంటే శ్రీ నిజ గురు దర్శన స్పర్శన కరుణా కటాక్ష వీక్షణ, ఆయన కరుణ కోసము ఆ కటాక్ష వీక్షణాల కోసం నేను చేస్తున్నాను తండ్రి. ఉదయాన్నే లఘు పూజ పరాపూజ మంత్రానుష్ఠాన విధానములు చేసి ఉన్నాను. అది ఎక్కడ చేశాను? అస్మిన్ గురు పదశాంతి స్నాన సమయే మద్భ్రమ. ఇదంతా కూడా ఎక్కడ జరిగిందంటే మద్భ్రమ సృష్టారభ్యాం. ఇదంతా కూడా సృష్టి ఆరంభం ఎక్కడ జరిగింది? భ్రమ చేత. అది ఎవరో భ్రమ కాదు, మద్భ్రమ సృష్టారభ్యాం. ఎటువంటి సంవత్సరంలో చేస్తున్నానో? బ్రహ్మానంద నామ సంవత్సరే తూర్యాతీత అవ్యక్తం నామ ఋతౌ జ్ఞానాజ్ఞాన శూన్యమాసే కేవలాత్మక పక్షే జన్మాంతర మర్మ పుణ్యతిథౌ నిష్కల వాసరే ప్రకృతి ద్వయదోష రహిత నక్షత్రే స్వప్నావర్ణ గోత్రిస్య. ఎవరు వీళ్ళు? అన్నపూర్ణమ్మ సమేత శ్రీ సద్గురు బోధానంద సిద్దిరెడ్డి నాగేశ్వరార్యులు. ఎటువంటి వారంటే మళ్ళీ చెప్తున్నారు, పీఠంలో ఉన్నోళ్ళు ధీరులై కూర్చోవాలి, అందరికీ పూజలు జరుపుకోకూడదు. దీని ఇది కూడా గుర్తు పెట్టుకోవాలా. ఏమి ఎటువంటి వారంటే వినాశనము లేని ఛందస్సు కలిగినటువంటి స్వరూపం వాళ్ళది, భావము లేని అభావమైనటువంటి అభావమైనటువంటి స్వరూపులు వాళ్ళు, భావ అభావ స్వరూపులు, భావరహితులైనటువంటి వారు, మృతము లేనటువంటి అమృతం అనే బీజం కలిగినటువంటి స్వరూపం అది.
బ్రహ్మౌ బ్రహ్మైవాహమస్మి, అస్మితో అహమై ఉన్నది కాబట్టి ఆ రహిత పదార్థమైన రహితం చేసుకునే స్వరూపులు వాళ్ళు. అటువంటి వారికి నేను ఇప్పుడు పూజ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానయ్యా? మమ వ్యవహారిక స్వప్నం అనే ఉద్యోగం ప్రారంభమైంది. ఏం ప్రారంభమైంది? స్వప్నం అనే ఉద్యోగము. అది ఆ ఉద్యోగం కూడా ఏ విధంగా ప్రారంభమైందంటే స్వప్నోద్యోగ బాల్య యవ్వన కౌమార వార్ధక్య కాలే. బాల్యం ఎందు గాని, యవనం ఎందు గాని, కౌమార్యం ఎందు గాని, వార్ధక్య కాలం ఎందు గాని, విద్య చేత గాని అవిద్య చేత గాని, తెలిసి గాని తెలివి తక్కువ గాని, జ్ఞానం చేత గాని అజ్ఞానం చేత గాని, ఏదైతే జన్మ వాసన తగిలి ఉన్నదో, ఏది విద్య అవిద్య కర్మల చేత ఏదైతే జన్మవాసన తగిలి ఉన్నదో అర్థం చేసుకోవడానికి గురుపాదం పెట్టుకున్నాను, ఈ గురు పూజ చేస్తున్నానని అర్థం. ఇక్కడ అందరం కూడా ఈ యొక్క సంకల్పాన్ని బాగా విని మనం కూడా ఆ యొక్క స్థితిని పొందాలని ఈ పూజా కార్యక్రమం అంతా జరుపుకోవాలా మనందరము. దయచేసి నిశ్శబ్దయుక్తులుగా ఉండాల. చేతులు పట్టుకున్నారు కదా. పంచదశి మహామంత్రార్థ అంతర్గత జగత్ సృష్టి మధ్యే అశరీర గురుపద శాంతి స్నానమహం కరిష్యే. శ్రీఖండా అఖండ విరహితాయ మద్గురుపాద సన్నిధౌ శ్రీ నిజ గురు దర్శన స్పర్శన కరుణా కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం శ్రీ నిజ గురు లఘు పరాపూజ మంత్రానుష్ఠాన విధానమహం కరిష్యే. అస్మిన్ గురుపద శాంతి స్నాన సమయే మద్భ్రమ సృష్టారభ్యాం బ్రహ్మానంద నామ సంవత్సరే తుర్యాతీత అవ్యక్త నామరుతో జ్ఞానాజ్ఞాన శూన్యమాసే కేవలాత్మక పక్షే జన్మాంతర మర్మ పుణ్యతిథౌ నిష్కల వాసరే ప్రకృతి ద్వయ దోష రహిత నక్షత్రే స్వప్నావర్ణ గోత్రిష్య శ్రీ అన్నపూర్ణమ్మ సమేత సద్గురు బోధానంద సిద్ధిరెడ్డి నాగేశ్వరార్య సద్గురు రాజ యోగి నామధేయిష్య అవినాశ చందాయ అభవో దేవాయ అమృత బీజాయ బ్రహ్మౌ బ్రహ్మైవాహమస్మి అహం పదార్థ రాహిత్యాయ అప్రమేయ శక్త్యాయ. అందరనండి. మమ వ్యవహారిక స్వప్నోద్యోగానాం బాల్య యవ్వన కౌమార వార్ధక్యకాలే విద్య అవిద్య కర్మ జన్మ వాసన రహితాయ నిస్తరంగ నిజగురు పదశాంతి స్థాన సిద్ధ్యార్థం షోడశోపచార పూజా విధానం మహం కరిష్యే.
వ్యవహారిక స్వప్నయోగానాం బాల్య యౌవన కౌమార వార్ధక్యకాలే విద్య అవిద్య కర్మ జన్మవాసన లలితాయ నిస్తరంగ నిజగురు పదశాంతి స్థాన సిద్ధ్యార్థం షోడశోపచార పూజా విధానం మహం
ఆ అక్షతలు పూలు ఆ పాదాల మీద విడిచిపెట్టండి అయినా నీరు చుక్క వేసి. ఇప్పుడు ఈ పూజా విధానాన్ని స్వాగరాధ్వయాలైనటువంటి శ్రీమతి మంగతాయారు అమ్మగారు, శ్రీదేవి అమ్మగారు, వారితో పాటు ఇంకా కోరస్లో కొందరు ఉంటారు. మరి అందరూ కూడా నిశ్శబ్ద యుక్తులుగా ఈ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా, గురుమూర్తి కరుణకు పాత్రలు కావలసిందిగా కోరుకుంటున్నాం. జై బోలో సద్గురు బ్రహ్మ మహారాజుకు.
జై.